క్రికెట్లో బ్యాటింగ్, బౌలింగే కాదు, ఫీల్డింగ్ కూడా చాలా ప్రాముఖ్యత ఉంటుంది. మైదానంలో పాదరసంలా కదిలే ఫీల్డర్లు చాలా కొద్ది మందే ఉంటారు. ప్రపంచ క్రికెట్లో ఎప్పటికీ అత్యుత్తమంగా నిలిచే ఫీల్డర్గా జాంటీ రోడ్స్కు గుర్తింపుంది. ఎన్నోసార్లు తన చురుకైన ఫీల్డింగ్, మెరుపు త్రోలతో సౌత్ ఆఫ్రికాకు విజయాలందించాడు. అయితే భారత క్రికెట్లో అలా తనను ఇంప్రెస్ చేసిన ఫీల్డర్ ఎవరనేది సఫారీ మాజీ క్రికెటర్ Jonty Rhodes వెల్లడించాడు. అందరూ అనుకుంటున్నట్లు కోహ్లీ, సురేష్ రైనాలు కాదని వాళ్ళిద్దరికంటే రవీంద్ర Jadeja నే బెస్ట్ ఫీల్డర్గా అభివర్ణించాడు. ప్రస్తుత మోడర్న్ క్రికెట్లో Jadeja ను మించిన ఫీల్డర్ లేడని కితాబిచ్చాడు. జడ్డూకు ఏ పొజిషన్లో అయినా అత్యంత చురుగ్గా ఫీల్డింగ్ చేసే సత్తా ఉందని ప్రశంసించాడు. అతని క్యాచింగ్ స్కిల్స్, త్రో స్కిల్స్ చూస్తే ఎవరైనా సరే బెస్ట్ ఫీల్డర్గా ఒప్పుకోవాల్సిందే అన్నాడు. Jadeja బంతి వెనక పరిగెడుతున్నాడంటే బ్యాటర్లు ఎక్స్ట్రా సింగిల్ తీసేందుకు ఆలోచిస్తారన్నాడు. ఇక సురేష్ రైనా కూడా అద్భుతమైన ఫీల్డింగ్ స్కిల్స్ ఉన్న ఆటగాడని జాంటీ వ్యాఖ్యానించాడు.